ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని, ప్రజలంతా తమ పిల్లలను నమ్మకంతో ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు కోరారు. శుక్రవారం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పెద్దపల్లిలోని అమర్నగర్ మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లు పంపిణీ చేశారు. పాఠశాలకు విచ్చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యేకు ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పాఠశాలను ఆసాంతం పరిశీలించిన ఎమ్మెల్యే అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నిర్మించిన రీడింగ్ కార్నర్ రూమ్ను, తరగతి గదులలో ఏర్పాటు చేసిన వీఐపీ ప్యానెల్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ జూన్ ఆరు నుంచి జూన్ పంతొమ్మిది వరకు ప్రభుత్వం నిర్వహిస్తున్న బడిబాట కార్యక్రమాన్ని మన పెద్దపల్లి జిల్లాలో విజయవంతం చేసేందుకు ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతి పిల్లవాడు పాఠశాలల్లో నమోదయ్యే విధంగా ఉపాధ్యాయులు చర్యలు తీసుకుంటున్నారని, గతంలో నిర్వీర్యమైన ప్రభుత్వ పాఠశాలలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తమ ప్రభుత్వం పదకొండు వందల కోట్లు ఖర్చు చేసి పునరుద్ధరించి ప్రభుత్వ పాఠశాలల్లో అవసరమైన అన్ని వసతులు విద్యార్థులకు కల్పించామని అన్నారు. ప్రస్తుతం మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో నూట యాభై మంది విద్యార్థులు చదువుతున్నారని, వచ్చే విద్యా సంవత్సరం విద్యార్థుల సంఖ్య రెట్టింపు కావాలని, అనవసరంగా ప్రజలు తమ పిల్లలను ప్రైవేటు బడులకు పంపి డబ్బు వృధా చేసుకోవద్దని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. పాఠశాలలో వచ్చే చిన్న చిన్న సమస్యలను వెంటనే తన దృష్టికి తీసుకుని రావాలని, ఆ సమస్యల సత్వర పరిష్కారానికి సంపూర్ణ సహకారం అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే అన్నారు. పాఠశాలలో ఉన్న గ్రంథాలయాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే గ్రంథాలయంలో మంచి పుస్తకాలు కొనుగోలు చేసి విద్యార్థుల కోసం అందించేందుకు పదివేల రూపాయలను సొంత నిధుల నుంచి విరాళం ప్రకటించారు.
గ్రామాలలో కానీ మరి పిల్లలను నూతనంగా స్కూల్లో చేర్పించడం, వారికి సంబంధించి వారి తల్లిదండ్రులకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించడం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ దాదాపు గ్రామీణ వ్యవస్థలో, పట్టణ వ్యవస్థలో ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైనటువంటి ఈ పరిస్థితులలో మరి నూతనంగా పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు వెచ్చించి అంతటా కూడా మళ్ళీ స్కూళ్ళ రెనోవేషన్, టాయిలెట్స్ దగ్గర టాయిలెట్స్ నిర్మాణం, మరి ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టి పిల్లల టెన్త్ స్కూళ్ళలో నుంచి మళ్ళీ పాఠశాలలకు పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆరు తారీఖు నుండి ఈ నెల పంతొమ్మిదో తారీఖు దాకా బడిబాట కార్యక్రమాన్ని పెట్టి మరి పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి DO Madhavi గారు కానీ, మరి మండలంలో ఉన్నటువంటి ఎంఈఓలు కానీ, స్కూళ్ళలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కానీ అందరూ కష్టపడి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం, పిల్లల పెద్ద ఎత్తున పాఠశాల చేర్పించడం కోసం మరి నిరంతరంగా కూడా శ్రమిస్తూ ఉన్నారు.
అనంతరం ఎమ్మెల్యే పాఠశాలలోని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్, పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు. పాఠశాలలో కొత్తగా చేరిన పిల్లలచే అక్షరాభ్యాసం ఎమ్మెల్యే చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రెడ్డి డి మాధవి, మండల విద్యాశాఖ అధికారి సురేందర్, ప్రధానోపాధ్యాయులు మంజులత, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్, పంచాయతీ సెక్రటరీ, ఎంపీఓ, ఇతర ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.